Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా అపోస్తులైన పౌలు తెస్సలోని సంఘానికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని ధ్యానించుకుందాం. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందుము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందుము అనే మాట. ఇక్కడ రెండు విషయాలు మనం చూద్దాం. ఒకటి నిద్రపోక, రెండు మత్తులము కాక. మెలకువగా ఉండమని చెప్తున్నారు. అందులో ఒకరు నిద్రపోయేవారట, ఇంకొకరు మత్తుగా ఉన్నవారట. బైబిల్ ప్రకారంగా మనం చూస్తే నిద్ర దేనికి సాదృశ్యం? లాజర్ చచ్చిపోయినప్పుడు యేసు ప్రభు చనిపోయిన లాజర్ని లేపడానికి వెళ్ళేటప్పుడు తన శిష్యులు తన మాట, మన సహోదరుడు లాజర్ నిద్రించుచున్నాడు. అంటే నిద్ర అంటే డెత్. ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే ఇతరుల వలె నిద్రపోకంటే who are spiritually dead, ఆత్మీయంగా చచ్చిపోయిన వారు. అలా ఉండొద్దు. మనం మన జీవితంలో దేవుడు మనకిచ్చిన వాగ్దాన ప్రకారంగా ఆయన యొక్క నిత్య జీవానికి, ఆయన పరలోక రాజ్యానికి వారసులంగా ఉండాలి అంటే శరీర మరణం వచ్చినప్పటికీ కూడా ఎన్నటికీ కూడా ఆత్మీయ మరణం మన జీవితంలో రాకూడదు. ఆత్మీయంగా చచ్చిపోవటం అంటే పాపంలో బందీలమైపోయి ఆ పాపం నుంచి బయటికి రాకుండా దేవునికి విరోధంగా, వాక్యానికి వ్యతిరేకంగా జీవించే జీవితము ఆత్మీయంగా చచ్చిపోయిన జీవితం. అదే పాప బంధకాల్లో ఉండిపోవడం. రెండవది మత్తులము కాక. మత్తులము కాక అంటే అర్థం ఏంటంటే అన్వాచ్ఫుల్. అన్వాచ్ఫుల్ అంటే మనము మత్తులముగా ఉండడం అంటే అప్రమత్తముగా ఉండకుండా, ఏ శోధన, ఏ టెంప్టేషన్ ఎటువైపు నుంచి వస్తుందో కూడా మనం పట్టించుకోకుండా, విజిలెంట్గా లేకుండా. అంటే రెండు, ఒకటి నిద్రపోవుట అంటే ఆత్మీయంగా చచ్చిపోవుట, మత్తులముగా ఉండుట అంటే కేర్లెస్గా, ఏమాత్రము కూడా మెలకువగా ఉండకుండా, ఏమాత్రము భయముతో భక్తితో మనము దేవునికి భయపడి యథార్థంగా ఉండకుండా, అంటే ఇంకా పాపంలో పడిపోవట్లేదు కానీ, పాపంలో బందీలము కాలేదు కానీ, ఏ వైపు నుంచి ఎటువంటి టెంప్టేషన్ నాకు వచ్చి నన్ను సాతానుడు శోధిస్తున్నాడా అనే ఆలోచన, ముందు చూపు, భయము లేకుండా జీవించేవారు ఇటువంటి ప్రమాదకరమైన పరిస్థితిలో, ఆత్మీయ మరణం పొందే పరిస్థితిలో ఉంటారు. కొంతమంది పాప బంధకాల్లో ఉంటారు, కొంతమంది పాపాలతో శోధింపబడుతూ ఉంటారు. ఇంకా పడిపోరు కానీ రెగ్యులర్గా దాంతో శోధింపబడుతూ ఉంటారు. అటువంటి టైంలో మనం చాలా మెలకువగా ఉండాలని భక్తుడు చెప్తున్నాడు.
అందుకు నేను నెక్స్ట్ వచనంలో అంటాడు, ఇందాక మనం చదువుకున్న తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో నిద్రపోక మత్తులముగా ఉండక అన్నాడు పౌలు భక్తుడు. తర్వాత వచనంలో అంటాడు, నిద్రపోవు వారు రాత్రి వేళ నిద్రపోదురు, మత్తుగా ఉండు వారు రాత్రి వేళ మత్తుగా ఉందురు. మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకుందాం. ఇక్కడ చదవబడిన వాక్యాలు మనం చూస్తే రాత్రి పగలు అనే రెండు మాటలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. నిద్రపోవు వారు రాత్రి నిద్రపోతారట, కానీ మనము మాత్రము పగటి వారమట. రాత్రి పగలు దేనికి సూచిస్తున్నవి? దీని యొక్క ఆత్మీయ అర్థంగా మనం ఎలా తీసుకోవాలి? రాత్రి దేనికి సూచిస్తుందంటే పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయం 12వ వచనం, రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము. కాబట్టి రాత్రి జరిగే క్రియలు అంధకార క్రియలు, చీకటి క్రియలు, చీకటి కార్యాలు ఏంటంటే సమస్తమైన అపవిత్రత, సమస్తమైన పాపమును విడిచిపెట్టి మనము రాత్రి జీవించే వారముగా కాక మనం పగటి వారము. పగటి వారం అంటే ఏంటట? తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించిన వారమై. తేజస్ సంబంధమైన యుద్ధోపకరణాలు అంటే ఏంటి? ఇందాక మనము తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5:8లో చదివినట్టుగా ప్రేమ, విశ్వాసము, రక్షణ, నిరీక్షణలు ధరించుకున్న వారమై. కాబట్టి ప్రియులారా, ఈరోజు దేవుడిచ్చిన అనుదినాత్మీయ ఆహారములో ప్రభు మనతో చెప్తున్నది ఏంటంటే, నీవు జీవించే జీవితకాలం అంతా దేవుని యందలి విశ్వాసములోను, దేవుని ప్రేమలోను, ఆయన ఇచ్చిన రక్షణలోను కొనసాగించుటయే వెలుగు సంబంధుల యొక్క క్రియలు. దేవుని విశ్వాసములో వాక్యం ఏం చెప్తుంది? వాక్యానుసారంగా జీవించాలి. దేవుని ప్రేమలో ఫలిస్తూ ఉండాలి. ఆయన ఉచితంగా మనకిచ్చిన రక్షణను దొంగిలించడానికి సాతానుడు ఏదో పాపం, ఏదో ఆకర్షణతో ట్రై చేస్తాడు. కనుక మెలకువగా ఉండి వాడి ఆకర్షణను కనిపెట్టి వాడిని జయించి దేవుడు మనకు ఉచితంగా ఇచ్చిన ఈ పరిశుద్ధతను, ఈ రక్షణను చివరి వరకు కొనసాగిద్దాం. ఆ విధంగా కొనసాగించడానికి పరిశుద్ధాత్ముడు మనకు మెలకువనిచ్చి ఎటువైపు నుంచి ఎలాంటి శోధనలతో సాతానుడు వచ్చినా మెలకువగుండి వాడిని తరిమి కొట్టుటకును, ఒకవేళ పాప బంధకాల్లో చచ్చిన వారముగా ఉన్న దేవుని వాక్యముతో మనల్ని మన యొక్క అంధకార క్రియలను విడిచిపెట్టి మరలా ప్రభు పాదాలు పట్టి రక్షింపబడి జీవించు వారంగా ఉండులాగున పరిశుద్ధాత్ముడు మనందరికీ సహాయం చేసి రక్షించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ధ్యానించిన వాక్యములో నిద్రపోవద్దు, మెలకువగా ఉండండి, మత్తులై ఉండకుడి అన్నాం.
అయ్యా, మా పాపముల విషయంలో మేము చచ్చిన వారముగా ఉంటే మమ్మల్ని నీవు బ్రతికించిన దేవుడు. మరలా ఆ పాప మరణానికి వెళ్లకుండా చేయండి. అంతేకాదు, రక్షింపబడిన మా జీవితాల్ని ఎక్కడ మరలా నాశనానికి అప్పగిద్దామని సాతానుడు ఎవడిని మృంగుదనాన్ని వెతుకు తిరుగుతున్నాడు కనుక వాడు మా దగ్గరికి వస్తున్నప్పుడు మేము వాటిని ముందుగానే గ్రహించి మెలకువగలిగిన వారమై నీ ఆత్మ సహాయంతో తరిమి కొట్టగలిగే శక్తిని నీ కృపను దయచేయండి తండ్రి. నీ విశ్వాసములో, నీ ప్రేమలో, నీ రక్షణలో మా జీవితకాలం అంతా విజయవంతంగా కొనసాగే నీ కృప దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం హెచ్చుగా మనపై దిగి వచ్చి సంపూర్ణమైన రక్షణలో మనల్ని ఫలింపజేసి దీవించునుగాక. Amen. God bless you. Have a very blessed day.